హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తూ మీ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. ఇంకా మా ఇంట్లో అయితే కారం నిండుకుందని చెప్పి మా మావయ్య వెళ్ళి ఇవాళ కారం ఆడించడానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారండి. నేనైతే పక్కన సంచుల కోసం ఎదుగుతున్నాను, ఇంతకీ ఎదురుగానే ఉన్నాయన్నమాట. మొన్న అన్నీ వాష్ చేసేసి ఎండలో అయితే వేసాము, ఇంకా తీయలేదు. అక్కడ చైర్ ఉంటుందన్నమాట, ఒక చైర్ అక్కడే పెట్టేశాను, కర్ర పెట్టి ఎగిరిపోకుండా. ఇంకా ఇవైతే మొన్న కారం 3 డబ్బాలు, పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, దాని నిండుగా అయితే కారం ఉండేదన్నమాట. ఆల్రెడీ సగం అయిపోయింది, ఇంకొక హాఫ్ డబ్బా ఉంటే అది మొన్న మా చిన్నుకి గుండు చేయించినప్పుడు మేకపోతుని వేసుకున్నాం అనమాట. అప్పుడు భోజనాలు పెట్టినప్పుడు కారం అయితే అయిపోయింది. ఇంకా మా అత్తయ్య డైలీ కారం లేదు కారం లేదు అంటూ పాట పాడుతుంటే, ఇంకా ఇవాళ ఆదివారం కదా ఎలానో కొంచెం మా మావయ్య పొలం పనులకి అది ఇంటికి పొలం పని ఏమి ఉండదు అనమాట, అంతగా ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని చెప్పి ఇవాళ షాప్కి అయితే వెళ్ళారనమాట. కిరాణా షాప్ వచ్చి మా చిన్న అత్తయ్య వాళ్ళ షాప్ అనమాట. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారు. అది గుమ్మం పెట్టేసి, గుమ్మం దగ్గరే పెట్టేసి ఇంకా మళ్ళీ మేము ఇల్లు కడుతున్నాం కదా అక్కడికైతే వెళ్ళారనమాట. నేను ఇంకైతే ఇవన్నీ ఎండలో వేస్తున్నాను. మా అత్తయ్య అయితే మా పొలం వెళ్ళారు. ఇప్పుడు పొలం ఉన్న వాళ్ళు పాలేరులను పెట్టుకుని చేయించుకునే స్తోమత కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు కదండి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే పని వాళ్ళని పెట్టుకోరనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళే, మా ఇంట్లో వాళ్ళే ఎవరికైతే పొలాలు ఉన్నాయో వాళ్ళే వెళ్ళి ఓన్గా మా పని మేము చేసుకుంటున్నాం అనమాట. అంటే మనుషులను పెట్టుకోకుండా. ఇప్పుడు మనం మన సైడ్ చూసామనుకోండి పాలేరులు అని అంటారు కదా, పాలేరులు పెట్టుకుని చేయిస్తారు. కానీ ఇక్కడ అలా కాదండి, ఇంట్లో ఉన్న వాళ్ళే మా పొలంలో మేమే బయటికి వెళ్ళకుండా మన ఇంట్లో పని మనమే చేసుకుంటున్నాం. అందులో తప్పేముంది చెప్పండి? వ్యవసాయం అంటే అలానే కదా ఉంటుంది, దాన్ని చిన్న చూపు ఎందుకు చూడడం? నిజంగా నాకు ఈ విషయానికి చాలా అయితే బాధ కలిగిందనమాట. ఇది ఎవరైతే అన్నారో వాళ్ళకి తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఎవరైనా సరే వ్యవసాయం చేసే వాళ్ళని తక్కువగా అయితే చూడొద్దు. వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నా సరే, ఎంత దీనస్థితిలో ఉన్నా సరే ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపట్లేదు, వాళ్ళు కష్టపడి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు, అందులో తప్పేముంది? ఎవరైనా వెళ్తే ఇలా తక్కువగా లోకువగా అయితే అనుకోకూడదనమాట. ఇది నా ఉద్దేశం.
ఇంక ఇవైతే అన్నీ ఎండలో వేసేసానండి. ఇప్పుడు ఒక వారం అయితే మాకు మార్నింగ్ కరెంట్ ఉంటుంది వాటర్కి, ఒక వారం అయితే మధ్యాహ్నం కరెంట్ అనమాట. అంటే ఇప్పుడు సండే టు సండే అండి, మార్నింగ్ 12 గంటల వరకే ఉంటుంది వాటర్, మంచినీళ్ళు మోటార్ వేసుకోవడానికి. అదే ఇంకొక వారం సండే టు సండే ఏంటంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే కుళాయి మోటార్ వస్తుంది అనమాట. మనం ఈ గ్యాప్లో ఎప్పుడైనా నీళ్ళు వదులుకోవచ్చు. ఇప్పుడైతే ఇవాళ ఇంకా సండే కాబట్టి 12 గంటలకు వస్తుంది కరెంటు. ఇప్పుడు నేను ఈ ఎండలో వేస్తున్నప్పుడు కూడా టైం వచ్చి 12:30 అవుతుందన్నమాట. మా చిన్ను అయితే బొజ్జున్నాడు, ఆడు లేచేసరికి నేను ఈ పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. బట్టలు అయితే నానబెట్టాను, ఇవన్నీ వాష్ చేసేసి ఫస్ట్ మోటార్ వేద్దాము. కింద బార్లర్ అయితే కడగాలి ఫుల్గా, ఇంకా నీళ్ళు పడదామని చెప్పి ఇంకా నేను ఇక్కడ చేతులు చూపిస్తున్నాను చూసారా. 4 గంటల వరకు లేదంటే ఒక 2-3 గంటల వరకు ఉంచైతే తీసేస్తానని చెప్పి అంటున్నాను అనమాట. మంచి సువాసన వస్తున్నాయండి ఇవైతే, చాలా బాగున్నాయి స్మెల్. ఇందులో అన్ని రకాల పసుపు కొమ్ము అన్నీ ఉన్నాయి, సొంటి అన్నీ ఉన్నాయన్నమాట, పచ్చిశనగపప్పు అన్నీ. Please subscribe my channel. మరొక వీడియోతో కలుద్దాం. Thank.